ప్రపంచంలో అత్యంత వేగంగా పరుగులు పెట్టే ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో భారత్ది తొలి స్థానం. 5G speed తో దూసుకెళ్తున్న మన ఎకానమీలో సూపర్ రిచ్ల సంఖ్య కూడా అంతే వేగంగా పెరుగుతుంది. గత 5 ఏళ్లలో సంపన్నుల సంఖ్య 75%కి పైగా పెరిగింది. ప్రస్తుతం భారత్లో 1000 కోట్ల కంటే ఎక్కువ ఆస్తిపాస్తులున్న వ్యక్తులు 1300 మందికి పైగా ఉన్నారు. ఇదిలా ఉంటే మరోవైపు అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump ఖాతాలో ఒక్క రోజులోనే రికార్డ్ స్థాయిలో ఆదాయం వచ్చి చేరింది.
అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి donald trump ప్రపంచ సంపన్నులలో ఒకరిగా అవతరించారు. $6.5 బిలియన్ నికర సంపదతో బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ టాప్ 500లో చోటు దక్కించుకున్నారు. డొనాల్డ్ ట్రంప్నకు చెందిన social media company Trump Media and Technology గ్రూప్నకు సంబంధించిన విలీన ప్రక్రియ దాదాపు 2.5 ఏళ్ల తర్వాత సోమవారం పూర్తయింది. దీంతో బిలియన్ డాలర్ల విలువైన షేర్లు అధికారికంగా donald trump వశమయ్యాయి. దీంతో అప్పటి వరకు $4 బిలియన్ ఉన్న trump నికర విలువ $6.5 బిలియన్ చేరింది. Trump Media and Technology Group కంపెనీలో trump వాటా 58%గా ఉంది. దీని విలువ $3.9 బిలియన్. ఇక సోమవారం డిడబ్ల్యూఏసీ షేర్లు $49.95 వద్ద ముగిశాయి. ఏడాది ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఆ కంపెనీ షేర్లు 185% వృద్ధి చెందాయి. కాగా trump సోషల్ మీడియా విలీన ప్రక్రియ పూర్తయిన విషయాన్ని Trump Organization executive vice president Eric Trump ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు. కాగా 77 ఏళ్ల వయసున్న trump సంపదలో అధిక భాగం రియల్ ఎస్టేట్ ఆస్తుల రూపంలో ఉంది. రియల్ ఎస్టేట్ కంపెనీ ద్వారా ఆయన బాగా సంపాదించారు. నిజానికి donald trump సంపదకు సోమవారం పెనుముప్పు ఎదురైంది. న్యూయార్క్ సివిల్ ఫ్రాడ్ కేసులో $500 మిలియన్ పైగా బాండ్ పేమెంట్ను సోమవారం చెల్లించాల్సి ఉన్న సమయంలో అప్పీల్ కోర్టు ఆయనకు ఉపశమనాన్ని కల్పించింది. అంత డబ్బు చెల్లించలేనంటూ trump దాఖలు చేసిన పిటిషన్ను పరిశీలించిన న్యాయస్థానం పేమెంట్ మొత్తాన్ని $175 మిలియన్ తగ్గించింది. ఈ మొత్తం చెల్లింపునకు 10 రోజుల గడువు కూడా ఇచ్చింది. మరో కేసు విచారణ నిమిత్తం donald trump వేరే కోర్టులో ఉన్న సమయంలో అతనికి గుడ్ న్యూస్ వచ్చింది. దీంతో $175 మిలియన్ మొత్తాన్ని చెల్లించగలనంటూ ఆయన కోర్టుకు సమాచారం పంపించారు. ఇదిలా ఉంటే హూరన్ గ్లోబల్ రిచ్ సంస్థ ప్రపంచంలో సంపన్నుల జాబితాలను విడుదల చేసింది. టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ $231 బిలియన్ నికర సంపదతో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా గత 4 ఏళ్లలో మూడోసారి అగ్రస్థానంలో నిలిచారు. ఇక ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ 185 బిలియన్ల నికర విలువతో రెండో స్థానంలో ఉన్నారు. ఎల్వీఎంహెచ్ సీఈఓ బెర్నార్డ్ ఆర్నాల్ట్ 175 బిలియన్ల నికర విలువతో మూడో స్థానానికి పడిపోయారు. ఇక మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ 158 బిలియన్ల సంపదతో నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు.
ఒరాకిల్ చైర్మన్ లారీ ఎల్లిసన్ 144 బిలియన్ల సంపదతో ఐదో స్థానంలో నిలిచారు. Berkshire Hathaway chairman Warren Buffett 144 బిలియన్ల నికర విలువతో ఆరో స్థానంలో నిలిచారు. American business executive investor Steve Ballmer 143 బిలియన్లతో ఏడో స్థానంలో నిలిచారు. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ మాజీ సీఈఓ బిల్ గేట్స్ 138 బిలియన్ డాలర్ల నికర విలువతో జాబితాలో ఎనిమిదో స్థానంలో నిలిచారు. 123 బిలియన్ల నికర విలువతో గూగుల్ మాజీ సీఈఓ లారీ పేజ్ జాబితాలో తొమ్మిదో స్థానంలో నిలిచారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ మరియు ఆసియాలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ 115 బిలియన్ల నికర విలువతో 10వ స్థానంలో నిలిచారు. సంపన్నుల నగరాల్లో భారత కీలక మైలురాయిని దాటింది. ఆసియాలోనే అత్యంత సంపన్న నగరాల జాబితాలో ముంబై సిటీ బీజింగ్ దాటేసింది. శ్రీమంతుల జాబితాలో ఆసియా ఖండంలోనే రిచెస్ట్ క్యాపిటల్గా ఉన్న బీజింగ్ను ముంబై వెనక్కి నెట్టింది. బీజింగ్లో 91 మందితో పోలిస్తే ముంబైలో బిలియనీర్ల సంఖ్య ఇప్పుడు 92గా ఉంది. ముంబై సంపద గత సంవత్సరంలో 47% పెరిగింది. బీజింగ్ 28% క్షీణతను మించిపోయింది. అభివృద్ధి చెందుతున్న సంపద కేంద్రంగా ముంబై తన స్థానాన్ని సుస్థిరం చేసింది. హురున్ నివేదిక ప్రకారం చైనాలో 55 మందితో పోలిస్తే ఈ సంవత్సరం భారత్లో 94 మంది కొత్త బిలియనీర్లు చేరారు. ముంబై ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న బిలియనీర్ రాజధానిగా అవతరించింది. ఈ సంవత్సరంలో 26 మంది బిలియనీర్లతో ప్రపంచంలో మూడవ స్థానానికి ఎగబాకి ఆసియా బిలియనీర్ రాజధానిగా నిలిచింది. హురున్ గ్లోబల్ రిచ్ లిస్ట్ 2024 ప్రకారం Palm Beach, Istanbul, Mexico City, Melbourne Hurun top 30 నగరాల్లోకి ప్రవేశించాయి. మరోవైపు ప్రపంచంలోనే అత్యధిక మంది బిలియనీర్లు ఉన్న దేశంగా చైనా నిలిచింది. ఆ తర్వాత స్థానాల్లో అమెరికా, ఇండియా ఉన్నాయి. చైనాలో 814 మంది బిలియనీర్లు ఉండగా అమెరికా, భారత్లో 800 మంది బిలియనీర్లు ఉన్నారు. మరోవైపు ప్రపంచ టాప్ 10 సంపన్నుల జాబితాలో ముఖేష్ అంబానీ చోటు దక్కించుకున్నారు. ఇక గౌతమ్ అదానీ సంపద 62% పెరిగి 86 బిలియన్ డాలర్లతో ప్రపంచంలో 15వ స్థానానికి చేరుకుంది. ప్రపంచంలోని సంపన్నుల వ్యక్తుల జాబితాలో 271 మంది సంపన్నులతో భారత్ మూడో స్థానంలో నిలిచింది. ఆసియాలోని నెంబర్ 1 బిలియనీర్ల రాజధానిగా బీజింగ్ను ముంబై దాటేయడంతో ప్రపంచ జాబితాలో భారత్కు మూడో స్థానం దక్కింది. అత్యధిక ఆస్తులతో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ భారత్కు సంపన్న జాబితాలో మూడో స్థానం దక్కడంలో కీలకంగా నిలిచారు. ప్రస్తుతం ప్రపంచంలో మొత్తం 3,279 మంది బిలియనీర్లు ఉన్నారు. కేవలం 223లోనే 167 మంది బిలియనీర్లు కుబేరుల జాబితాలో చేరారని గ్లోబల్ సంస్థ సర్వే వెల్లడైంది. ఇండియాలోనే గత సంవత్సరం 84 మంది బిలియనీర్లు సంపన్నుల జాబితాలో చేరారు. మరోవైపు భారత రాజధాని ఢిల్లీ తొలిసారి టాప్ 10 సంపన్న నగరాల జాబితాలో చేరింది. చైనాలో 155 మంది సంపన్నులు తగ్గారట. ఈ దెబ్బకు ముంబై సంపన్నుల జాబితాలో బీజింగ్ను వెనక్కి నెట్టి ఆసియాలో నెంబర్ 1 స్థానానికి ఎగబాకింది. ఒక్క ఏడాదిలోనే దాదాపు 100 మంది బిలియనీర్లు తయారయ్యారంటే భారత్ ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ ఏంటో తెలుస్తోంది అంటున్నారు ప్రపంచ ఆర్థికవేత్తలు.